నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి ఇప్పుడు జరుగుతున్న ఈ ఉప్పెనలకు, ఇప్పుడు ఆయన ముందే చెప్పారు షష్ఠగ్రహ కూటమి ద్వారా ప్రపంచంలో యుద్ధాలు జరిగే అవకాశం ఉందని, ప్రపంచ నాశనం కూడా జరుగుతుందని చెప్పారు. తను చెప్పిన దాంట్లోనే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం కూడా జరుగుతుంది. దీనికి కారణాలు ఏంటి, తర్వాత జరగబోయే పరిణామాలు ఏంటి, గురుగారిని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, నిన్న రాత్రి భారత్ పాకిస్తాన్పై ఎయిర్ స్ట్రైక్ మొదలుపెట్టింది.
అవును. అవునండి.
మీరు చెప్పినట్టుగానే ఇంతకుముందు షష్ఠగ్రహ కూటమి వల్ల కొన్ని సంఘటనలు జరుగుతాయని చెప్పారు, జరుగుతున్నాయి.
అవును.
ప్రపంచం కూడా తలకిందులయ్యే అవకాశం ఉందన్నారు.
అవును.
అది కూడా ఏంటి అసలు దీని తరువాత ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గతంలో షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతుంది అన్నప్పుడు అందరూ కూడా ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. అసలు ఇదంతా జరగదులే అని ఒక భ్రమలో ఉన్నారు. కానీ ఇప్పుడు జరిగిన తర్వాత అందరూ ఆశ్చర్యంలో మునిగిపోతున్నారు. ఎన్నో రకాలైనటువంటి స్టేటస్‌లు పెట్టుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
అంటే ఏదైనా కూడా సూచనాప్రాయంగా చెప్పినప్పుడు దాన్ని కాస్త అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా మేము చెప్పేదేంటి అనంటే గనక జరిగే సూచనలున్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి అని భవిష్యత్తులో జరిగేది ముందుగానే చెప్తూ ఉంటాం. అది ఏంటి అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ. మేమేం దేవుళ్ళం కాదు, మేము జరగబోయేదేదో ఊహా అంచనాలతో చెప్పం. ఆస్ట్రాలజీలో ప్లానెటరీ పొజిషన్‌లో ఖగోళంలో ఒక వింత జరుగుతున్నప్పుడు తప్పకుండా దాని యొక్క ఎఫెక్ట్ భూమి మీద పడుతూ ఉంటుంది. ఆ గ్రహాల యొక్క మార్పు వల్ల కూడా ఏ గ్రహం మారితే భూమి మీద ఎలాంటి వాతావరణం ఏర్పడుతుంది అనేటటువంటిది కూడా అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ మనకు కూలంకషంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కుంభరాశి నుంచి శని మీనరాశిలోకి అడుగుపెట్టాడో, అందులోను షష్టగ్రహ కూటమి ఏర్పడిందో, దీని యొక్క ప్రభావం తప్పకుండా ఈ యొక్క భారతదేశం మీద ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేశాల మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
ఓకే, ఆ ప్రభావం ఎన్ని నెలల వరకు ఉండవు?
దాదాపుగా దీని యొక్క ప్రభావం ఇప్పుడు మళ్ళా మే నుంచి చూసుకుంటే దీని యొక్క ప్రభావం మళ్ళీ ఇంకా 3 నెలల పాటు ఏర్పడబోతుంది. ఈ 3 నెలల పాటు ఇంకా చూడనటువంటి యుద్ధాలు మనం చూస్తాము. జరగవలసిన ప్రాణ నష్టం ఇంకా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఓకే,
ప్రముఖ రాజకీయ నాయకుడికి మరణగండం అనేటటువంటిది ఏర్పడబోతుంది. అది రాబోయేటటువంటి రోజుల్లో తప్పకుండా మీరు చెవిన పడుతూ ఉంటుంది. ఇంకా దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే గనక షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావంతో పాటు దీని యొక్క తీవ్రమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు భారత్ పాక్ మధ్య ఎలాగైతే యుద్ధ వాతావరణం మొదలైందో ఇది ఇంకా తీవ్ర స్థాయికి చేరుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
ఇంకా తీవ్రంగా ఓకే.
100% ఇంకా తీవ్రంగా ఏర్పడబోతుంది. జన నష్టము, ప్రాణ నష్టం ఏర్పడుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం వల్ల దేశంలో మత కల్లోలాలు, మత విద్వేషాలు చెలరేగేటటువంటి అవకాశం ఉంటుంది. సెక్షన్ 144 సెక్షన్ విధించేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ప్రజలందరూ కూడా దీనివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
ఓహో! అంటే ఇప్పుడు ఇది ఓన్లీ ట్రైలరే. సినిమా ముందు ముందు.
ఓన్లీ ఇది ట్రైలరే. ఇది ఓన్లీ శ్రీకారం మాత్రమే చుట్టడం జరిగింది.
ఓకే.
దీని యొక్క పరిణామాలు ఇంకా రాబోయే కాలంలో తీవ్రంగా ఉంటూ ఉన్నాయి.
ఓహ్!
ఇది ఇప్పుడు మీకు అర్థం కాదు. రాబోయే రోజుల్లో తప్పకుండా దీని యొక్క పరిణామాలు ప్రతి ఒక్కరు తమ కంటితో చూస్తారు. ఇప్పుడు దీని యొక్క ప్రభావం modi గారు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయము భారతదేశాన్ని కుదిపేస్తుంది.
ఓకే.
భారతదేశంలో ఆలోచించేటటువంటి తత్వాన్ని పెంచేస్తూ ఉంటుంది. భారత్‌కి, పాక్‌కి మధ్య జరిగేటటువంటి యుద్ధంలో కేవలం యుద్ధం జరుగుతుంది అనుకున్నటువంటి ఆ ఒక అంశం చేత modi గారు తప్పకుండా యుద్ధం జరుగుతుంది అని ఎప్పుడైతే ప్రెస్ మీట్‌లో చెప్పారో, అక్కడ Pakisthan లో 50,000 మంది సైనికులు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. భారత్‌తో మేము తట్టుకోలేము.
అవును.
భారత్ వస్తే మేము ప్రాణాలు కోల్పోతాం భయంతో 50,000 మంది సైనికులు రిజైన్ చేసి వెళ్ళిపోయారు అనంటే, అప్పుడే మన భారతదేశంలో ఉన్నటువంటి సత్తా ఏంటో మనం తెలుసుకోవాలి.
చేసి.
దీని యొక్క పరిణామాలు, ఈ షష్టగ్రహ కూటమి యొక్క పరిణామాలు యుద్ధ వాతావరణం ఇంకా ఉద్రిక్తమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ పెను మార్పులు సంభవించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం ప్రజల మీద తీవ్రంగా పడేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రాణ నష్టము, జన నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా ఏర్పడబోతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే చూస్తున్నాం పోలీసోళ్ళు చాలామంది చెకింగ్‌లు చేస్తున్నారు.
అవునవును.
ఎన్నో రకాల మీద రోడ్ల మీద పోలీసులు వందల వేల సంఖ్యలో పోలీసులందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి చెకింగ్‌లు చేస్తూ భారతదేశాన్ని రక్షించేటటువంటి పనిలో ఉన్నారు. మనం కూడా వాళ్ళకు సహాయపడేటటువంటి పనిలో ఉండాలి. అందరూ కూడా భారతీయులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ ముస్లింల దాడులు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటూ ఉన్నాయి మన మీదికి. ఇప్పుడు ఈ రజాకర్ల కాలంలాగా ఇప్పుడు వాళ్ళ యొక్క దాడి ఎప్పటికీ మనం సహిస్తూనే, సహిస్తూనే వెళ్తూ ఉన్నాము. ఒక్కసారి తిరుగుబడితే వాళ్ళ యొక్క పరిస్థితి నామరూపాలుగా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు
కనుక ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము, అలాగే ఈ యొక్క గ్రహ సంచారంలో జరుగుతున్నటువంటి మార్పుల కారణం చేత కూడా తప్పకుండా దీని యొక్క ఎఫెక్ట్ భారతదేశంలో ఇంకా ఎక్కువగా ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి.
ఓకే. అంటే ఇప్పుడు రాజకీయ అనిశ్చితి కొట్ల జరగబోతుంది. అంటే అది రాష్ట్రంలోనా? దేశంలోనా?
దేశంలోనండి.
ఓకే.
ఎప్పుడైనా ఇప్పుడు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం దేశం మీదనే తప్పకుండా దాని యొక్క ప్రభావం అనేటటువంటిది చూపిస్తుంది. దేశం మీద పడితే రాష్ట్రం మీద 100% పడుతుంది కదండీ. ఎంతో కొంత ప్రభావం అయితే చూపిస్తుంది.
పడుతుంది కాబట్టి.
కాబట్టి దీని యొక్క పరిణామాలన్నీ కూడా దేశం మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. దేశంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు కూడా జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీని ద్వారా రాష్ట్ర రాజకీయాల్లో అల్లకల్లోలం మొదలవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని పార్టీలలో విమర్శలు చెలరేగుతున్నాయి, దాడులు చెలరేగుతున్నాయి, ఒకరినొకరు దూషించుకునేటటువంటి పరిణామాలు చెలరేగుతున్నాయి. రాష్ట్ర రాజకీయంలో ఆర్థిక పరిస్థితి కూడా దెబ్బతినేటటువంటి అవకాశం, అప్పులు కూడా పుట్టట్లేదు అనేటటువంటి ఒక వర్షన్ కూడా మనం వింటున్నాము.
<laughs> సపోర్ట్.
దీని యొక్క ప్రభావం కూడా తప్పకుండా మీకు కనిపిస్తూ ఉంటుంది.
దేశంలో, రాష్ట్రంలో తప్పకుండా దీని యొక్క ప్రభావం సామాన్య మనిషి, సామాన్య మానవుడి దగ్గర నుండి ఉన్నతమైన వ్యక్తి వరకు ప్రతి ఒక్కరి మీద దీని యొక్క భారం పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయండి.
అంటే ఇప్పుడు మిమ్మల్ని స్ట్రెయిట్‌గా అడుగుతున్నాను.
<chuckles>
telangana రాష్ట్రంలో నాయకుల మార్పు జరిగే అవకాశం ఉందా?
100% ఉందండి. ఇది నేను ఉగాది రోజే చెప్పా.
అవును.
ఉగాది రోజు చెప్పినప్పుడు ఏంటంటే ఒకసారి ఎలక్షన్స్ అయిపోతే మళ్ళీ ఎలక్షన్స్ ఉండవు, ఏమి ఉండవు.
హ్మ్.
ఇదంతా గూడా ఇవన్నీ గూడా కానీ తప్పకుండా మన రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా మళ్ళీ ఎన్నికలొచ్చే అవకాశం ఏర్పడబోతుంది. మళ్ళీ మధ్యంతర ఎన్నికలు రాబోతాయి. ఒకవేళ మధ్యంతర ఎన్నికలు రాకపోయినా సీఎం దిగిపోయేటటువంటి సూచనలైతే తప్పకుండా కనిపిస్తున్నాయండి.
ఓహ్! అంటే
ఎందుకంటే ఇప్పటికే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. అలాగే బడ్జెట్లు ఇప్పుడు వచ్చేటప్పుడేమో హామీలు ఆ! ఊ అని చెప్పేసి మొత్తం ఇట్లా మనకొక అలా చేతిలో వైకుంఠము, అద్దాల మెడ చూయించారు.
అరచేతిలో వైకుంఠం. అవును.
ఇప్పుడేమో చేతిలో చిల్లి గవ్వలేదు. మీరు నన్ను కొడతారా?
కోసుకుంటు.
చంపేస్తారా? కోసుకొని తింటారా? నేనేం చెయ్యాలి అని చెప్పేసి చేతులెత్తేసారు. అట్లా రెండు రెండు మాటలు మాట్లాడిన వ్యక్తిని ఎవరు అంటే చూసే ప్రజలైనా అర్థం చేసుకుంటారు. ప్రజలేం గొర్రెలు కాదు గదా!
హ్మ్. ఓకే.
కాబట్టి ఎప్పుడైనా దీని యొక్క ఎఫెక్ట్ తప్పకుండా ఆ వ్యక్తి మీద పడుతుంది. ఆ వ్యక్తి ద్వారా పార్టీ మీద పడుతుంది. ప్రజలందరూ గూడా వ్యతిరేకించేటటువంటి సూచనలు గూడా రాబోయే రోజుల్లో అందుకే నేనేమన్నాను, ఒక పార్టీని, ఒక వ్యక్తిని విమర్శించడం కాదు గానీ, ఇక్కడ ఏంటి అనంటే దీని యొక్క గ్రహ ప్రభావం వల్ల తప్పకుండా రాష్ట్ర రాజకీయాలలో పెను మార్పులు సంభవిస్తాయి.
ఇచ్చారు కాదు.
పెను మార్పులంటే రాష్ట్ర రాజకీయాల్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడము, ప్రజలకిచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్ల వ్యతిరేకత రావడము, ఈ అవిశ్వాస తీర్మానం రావడము, ఎంతోమంది ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయిపోవడము, ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. చంపవు.
ఇలాంటివి జరిగినప్పుడు రాజకీయాలు ఎప్పుడూ చూడలేనటువంటి వింతలు, విశేషాలు ఎన్నో చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం. ఇంకా రాబోయే 3 నెలలు చాలా గడ్డు కాలం అని చెప్పేసి మీరు రాసి పెట్టుకోండి.
ఓకే. అంటే ఈ రాబోయే ఈ 3 నెలల్లో మళ్ళీ భూకంపాలొచ్చే అవకాశం ఉందా? ఏమైనా
తప్పకుండా ఉన్నాయండి. ఆల్రెడీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన మంచిర్యాలలో వచ్చింది.
అవును. వచ్చింది.
ఈ భూకంపం లాంటిది. మళ్ళీ దీని యొక్క ప్రభావం మళ్ళీ మన 3 నెలల్లో మళ్ళీ భూకంపం లాంటిది కానివ్వండి, లేదా నీటికి సంబంధించినటువంటి ఒక సునామీ లాంటిది గానీ తప్పకుండా సునామీ మీన్స్ ఒక జల ప్రళయం అనేటటువంటిది రాబోయేటటువంటి సూచనలు తప్పకుండా కనిపిస్తున్నాయి.
వరద. ప్రళయం అండి.
కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. దైవారాధన చేసుకోండి. భగవంతుని నమ్ముకోండి. భగవంతుని నమ్ముకుంటే ఇలాంటి అపాయం నుంచి దూరం చేసేవాడు ఆయన ఒక్కడే ఉన్నాడు పరమశివుడు. ఆయన నమ్ముకుంటే సరిపోతుందండి.
ఓకే సార్. చాలా చక్కగా చెప్పారు. అంటే మొత్తానికి అపాయాలైతే ఉన్నాయి. వాటి నుంచి జాగ్రత్తగా ఉండండి.
100%
షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ మాత్రం మోస్ట్ పవర్‌ఫుల్. ఈ 3 నెలల్లో ముందు చూపుతో బ్రతకండని చాలా చక్కగా.
మోస్ట్ పవర్‌ఫుల్. <chuckles> ముందు చూపుతో బతకాలి. చాలా అప్రమత్తంగా ఉండాలి. కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు, కొత్త వాళ్ళ స్నేహితులతో పెట్టుకోకుండా మన పని మనం చూసుకుంటూ ఇంటి పట్టున ఉండడం చాలా ఉత్తమమైనటువంటి పనండి.
నైస్ సార్. మంచి విశ్లేషణ. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే.